ఒక రాజుగారు పరిపాలన చేస్తూ ఉన్నారు తన రాజ్యాన్ని. రాజుగారు చాలా మంచివాడు, నీతిమంతుడు, మంచి హృదయం కలిగిన వాడు, ఇతరులను బాగా ప్రేమిస్తాడు, చక్కగా పరిపాలన చేస్తున్నాడు. దేవుణ్ణి నమ్ముకున్నాడు. దేవుణ్ణి నమ్ముకొని మంచి హృదయం కలిగి చక్కగా పరిపాలన చేస్తూ ఉన్నాడు. అలా చేస్తూ ఉన్నప్పుడు ప్రతిరోజు అతనికి ఒక అలవాటు ఉంది. అలవాటు ఏంటంటే, అలా దూరంగా ఒక కొండ ఉంటే ఆ కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేసుకొని మరలా వచ్చేవాడు. ప్రతిరోజు అతను కుదిరినప్పుడు సాయంత్రం కానీ ఉదయం కానీ వెళ్ళి ఆ కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేసుకొని వచ్చేవాడు. మంచివాడు, నీతిమంతుడు, చక్కగా పరిపాలన చేస్తున్నాడు. రోజు అలా కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నాడు. బాగుంది. ఓ రోజు ఏం జరిగిందంటే, అలాగే కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటే దేవుడు ప్రత్యక్షం అయ్యాడు. దేవుడు ప్రత్యక్షమై, రాజా బాగున్నావా అన్నాడు. ఒక్కసారి ఆనందం వేసింది రాజుకి. నువ్వేనా ప్రభువా, నువ్వేనా అంటే, నేనే నీ దేవుడిని, నువ్వు ఇప్పటి వరకు నాకు ప్రార్థన చేస్తున్నావు కదా, నీ దేవుణ్ణి నేనే, చెప్పు నీ కోరిక ఏంటంటే, రాజుగారు చాలా సంతోషించాడు. రాజుకి తన రాజ్యంలో ఉండే ప్రజలంటే కూడా చాలా ఇష్టం ఆ రాజుకి. అప్పుడు ఇతను చాలామందికి చెప్పాడు అంతకుముందు గతంలో దేవుడి గురించి, కానీ ఎవరు నమ్ముకోటల్లా, ఇంటల్లా ఈయన మాట. దాంతో ఈ రాజుగారు దేవుడితో అన్నాడు, దేవా నాకొక్క కోరిక తీర్చిపెట్టయ్యా, కోరుకోమన్నావు కదా, ఒక్క కోరిక తీర్చిపెట్టు. ఏంది అంటే, మా రాజ్యంలో ప్రజలు నా మాట వింటల్లా, కాబట్టి నీ దగ్గరికి తీసుకొని వస్తా, నువ్వు ఒక్క మాట చెప్పు వాళ్ళకి, నువ్వు కానీ చెప్పావంటే తప్పకుండా నమ్ముతారు. ఎందుకంటే సాక్షాత్తు దేవుడే దిగొచ్చి వారితో మాట్లాడితే తప్పకుండా నమ్ముతారు. నేను మానవుని కాబట్టి కొంత నా మాట నమ్మకపోవచ్చు, నీ మాట అయితే నమ్ముతారయ్యా అంటే, అప్పుడు అన్నాడు, అయ్యా వాళ్ళు నేను చెప్పినా నువ్వు చెప్పినా వాళ్ళు హృదయంలోకి తీసుకోకుండా, గట్టిగా కొన్ని తీర్మానాలు తీసుకోకుండా ఎవరు చెప్పినా వినరు ఈ ప్రజలు, వారి బుద్ధి అంతే. కాబట్టి నువ్వు చెప్పినా అంతే, నేను చెప్పినా అంతే అంటే, కాదయ్యా నువ్వు చెప్తే వింటారంటే, సరే ఈ రాజు యొక్క ఆ కోరిక, అదిగాక వరం అడిగాడుగా, ఏం కావాలో కోరుకోమన్నాడుగా, ఆ కోరిక తీర్చాలగా. సరే పో తీసుకొనిరా, పలానా రోజు తీసుకొనిరా, ఆ రోజు నేను చెప్తాను, నేను దిగొచ్చి చెప్తాను అన్నాడు దేవుడు. రాజుగారు సంతోషపడతా సంకలు గుద్దుకుంటే రాజ్యానికి వచ్చాడు. రాజ్యానికి వచ్చి దండోరా వేయించాడు. అహో యావన మందికి తెలియజేయటమేమనగా, పలానా రోజున అందరూ కూడా రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా అంతఃపురం దగ్గరకు రావాలి, రాజుగారు మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తాడంట, ఇది రాజుగారి ఆజ్ఞ అని చెప్పాడు. ఇక రాజుగారి ఆజ్ఞ అంటే తిరిగే ఉంది. ప్రజలందరూ మొత్తానికి ఆ దండోర విని రాజుగారి ఆజ్ఞ మేరకు రాజుగారి దగ్గర అంతఃపురం దగ్గరికి వచ్చారు. ఇక రాజుగారు అందరికీ చెప్పాడు, ఇదిగో నేను మిమ్మల్ని ఒక దగ్గరికి తీసుకెళ్తున్నా. అయితే దేవుడు ఏం చెప్పాడంటే రాజుకి అంతకుముందు కనపడ్డప్పుడు, ఎవరో కూడా ఒంటి బట్టలతో తప్పితే మిగతా దేనితో ఏమీ తీసుకొని నా దగ్గరకు రాకూడదు, ఒంటి బట్టలతోనే రావాలి, ఏమీ వాళ్ళ దగ్గర ఉండకూడదు, ఉంటే వాళ్ళతో నేను మాట్లాడను, నా మాటలు వారికి వినపడవు అని చెప్పాడు దేవుడు. అందుకని ఈ ప్రజలందరికీ రాజుగారు ఏం చెప్పాడంటే, ఒంటి బట్టలతోనే రండి, ఇంకా మీ దగ్గర ఏమీ ఉండకూడదు, మీరు ఏమీ తీసుకురాకూడదు, దేవుడు మీ దగ్గర ఏది చూసినా కూడా దేవునికి నచ్చదు, కాబట్టి మీరు ఒంటి బట్టలతో రమ్మంటే మొత్తానికి ఒంటి బట్టలతోనే వచ్చారు. ఒంటి బట్టలతోనే తీసుకొని రాజుగారు బయలుదేరాడు. ముందు రాజుగారు వెళ్తున్నాడు, రాజుగారితో పాటు వెనక జనం కూడా వస్తూ ఉన్నారు. దేవుడు మనుషుల యొక్క బుద్ధి తెలియటం కోసం ఈ విధానం పెట్టాడనమాట. మనలో కూడా ఒకవేళ అటువంటి మనుషులుంటే, ఇప్పుడు మీరు జాగ్రత్తగా వినండి, ఇటువంటి మనుషులుంటే మీరు కూడా వచ్చినా వ్యర్థమే. సరే, రాజుగారు ముందు బయలుదేరాడు, రాజుగారు వెనక జనం బయలుదేరారు, వస్తూ ఉన్నారు. కొంత దూరం వచ్చిన తర్వాత దేవుడు రోడ్డుకు అటువైపులా ఇటువైపులా బంగారపు వస్తువులు, నగలు ఉంచాడు. అప్పటికప్పుడు వచ్చేసినాయి అవి. రోడ్డుకి ఇటువైపులా అటువైపులా ఏమొచ్చేసినాయి? బంగారపు నగలు వచ్చేసినాయి. సరే, ఈ వెళ్ళే వాళ్ళు కొంతమంది వీటిని చూస్తున్నారు, కొంతమంది ఏమో అరే రాజుగారు ఏమి తీసుకురాకుండా రావాలని చెప్పాడు, ఇటు చూస్తేనేమో బంగారపు నగలు కనపడుతున్నాయి, ఇప్పుడు ఎలా? కొంతమంది నిగ్రహించుకున్నారు. నిగ్రహించుకొని రాజుగారి మాట ఎందాం, ఆయన దేవుడు దిగొస్తాడంట, మనతో మాట్లాడతాడంట, అంతకంటే ఎక్కువ వద్దులే అని చెప్పేసి కొంతమంది నిగ్రహించుకొని ముందుకెళ్ళారు. కానీ కొంతమంది నిగ్రహించుకోలేకపోయారు. ఆ రాజు లేడు, దేవుడు లేడు, గుంపులో జరిగిపోద్దులే, ఇలా అందరూ రాజు చూస్తాడా, మెల్లగా మనం తీసుకొని వెళ్ళిపోదామని కొంతమంది ఏం చేశారంటే వెనక్కి దిగి బంగారం తీసుకొని వెనకెనకే జంప్ అయిపోయారు. రాజు వెనకెళ్తున్నటువంటి ఆ ప్రజల్లో కొంతమంది బంగారానికి వెనకడుగేశారు, బంగారం తీసుకుని వెళ్ళిపోయారు. సరే, మరలా వెళ్తూ ఉంటే కొంత దూరం వెళ్ళగానే మంచి వస్త్రాలు, విలువైనటువంటి వస్త్రాలు దేవుడు భూమిలో నుంచి తెప్పించాడు. అవి కనపడ్డాయి. కొంతమంది బంగారానికి నిగ్రహించుకున్నారు, కానీ ఈ విలువైన ఈ వస్త్రాలకి వారి హృదయాన్ని నిగ్రహించుకోలేకపోయారు. వాళ్ళకి వస్త్రాలంటే చాలా ఇష్టం. ఇక అందుకని వాటికి నిగ్రహించుకోలేక వీళ్ళు ఏం చేశారంటే, ఎంతమంది గుంపులో మనల్ని చూసి వచ్చాడా రాజు, సగం గుంపు బంగారం తీసుకొని వెళ్ళలేదా, రాజు ఏమన్నా పట్టించుకున్నాడా, మనం ఈ వస్త్రాలు తీసుకొని వెళ్ళిపోదామని ఈ గుంపు ఏం చేశారంటే మెదలకుండా రోడ్డు పక్కన ఉన్నటువంటి ఆ మంచి విలువైనటువంటి వస్త్రాలు తీసుకొని వీళ్ళు కూడా చిన్నగా జారుకున్నారు. బంగారం తీసుకున్న వాళ్ళు జారుకున్నారు కొంతమంది, ఈ విలువైనటువంటి వస్త్రాలు తీసుకొని జారుకున్నారు కొంతమంది. సరే, వెళ్తా ఉన్నాడు రాజు. ఎవరైతే ధన్యులో వాళ్ళు దేవుని దగ్గరకు వస్తారో రాజుకు అర్థమవుతుంది. వెనక జారుకునే వాళ్ళు అర్థమవుతున్నారు, దేవుడు ఈ పరీక్ష పెడుతున్నాడని రాజుకు అర్థమవుతుంది. కానీ ఏం చేస్తాడు పాపం రాజు, ధన్యులు ఎవరో వాళ్ళే వింటారు, ధన్యులు కాని వాళ్ళు జారిపోతారు అని అనుకున్నాడు. వెళ్తా ఉన్నాడు. రాణిగారు కూడా పక్కన ఉంటారు, రాజుతో పాటు రాణిగారు కూడా. కొంత దూరం వెళ్ళగానే ఈసారి వజ్ర వైడూర్యాలని దేవుడు మొలిపించాడు భూమిలో నుంచి. కొంతమంది వాటిని చూసి జారుకున్నారు. బంగారం చూసి కొంతమంది, వస్త్రాలు చూసి కొంతమంది, వజ్ర వైడూర్యాలు చూసి కొంతమంది జారు. ఇంకొంత దగ్గరకు రాగానే తాగుబోతు వాళ్ళకి మంచి స్కాచ్ బాటిల్స్ పెట్టాడు అక్కడ. ఎవరికి? తాగుబోతు వాళ్ళకి, త్రాగే వాళ్ళకి ఆ బ్రాందీ బాటిల్స్, రైట్. మంచిగా దమ్ము పీకే వాళ్ళకి చక్కని కాస్ట్లీ సిగరెట్లు పెట్టాడు అక్కడ. పెద్దోళ్ళు ఉంటారుగా ముసలోళ్ళు, వాళ్ళకి మంచి గుమగుమలాడే ఏది పొగ ఆకు చుట్టలు పెట్టాడు అక్కడ. ఏ గుమగుమ వాళ్ళకి మంచి గుమగుమ, చుట్టలు తాగే వాళ్ళకి గుమగుమలు, మనకు కాదు. మనకు అలాంటి దూరాన్ని తాగితేనే ఇక్కడ మనం నుంచోలేము చుట్టలు కదా. కొంతమంది గుమగుమ అంటా తాగుతారు. కొంతమంది కొన్ని ఏరియాల్లో వీళ్ళు తిరగదిప్పి కూడా తాగుతారు చుట్టలు, తెలుసా? కొంతమంది మనం మామూలుగా తాగుతారు, కొంతమంది తిరగదిప్పి నోట్లో పెట్టుకొని తాగుతారు. వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అనుకోవాలి నిజంగా, చాలా ధైర్యం చేయాలి కదా దానికి. సరే, ఇవి వస్తున్న ఈ భూమిలో నుంచి వీటిల్ని చూసి త్రాగుబోతులు ఉన్నారు కదా, ఈ త్రాగుబోతులకి ఈ సీసాలు చూసేటప్పటికే దేవుడు లేదు, రాజు లేదు, ఇవి తీసుకొని చెక్కేద్దాం అనుకొని చెప్పి ఈ త్రాగుబోతులు ఏం చేశారంటే ఈ సీసాలు తీసుకొని జంప్ అయ్యారు. కొంతమంది వాటిల్ని తీసుకొని జంప్ అయ్యారు. ఎవరు దేనికైతే బానిసలో, ఏ దురలవాట్లకైతే బానిసలో వాటన్నిటినీ దేవుడు చూపిస్తున్నాడు. వాటన్నిటినీ తీసుకొని ఇల్లు చెక్కేశారు. కొంత దూరం వెళ్ళంగానే ఇక చివరికి చాలా తక్కువైపోయారు జనం, అందరు వెళ్ళిపోయారు. బంగారం తీసుకొని, వస్త్రాలు తీసుకొని, అన్నీ తీసుకొని వెళ్ళిపోయారు. కొద్ది మందే ఉన్నారు. ఈ కొద్ది మంది దేనికన్నా నిలబడతారా నిలబడరా అని దేవుడు పరీక్ష పెట్టి మంచి ధనాన్ని, డబ్బుని, తలతలలాడే 500 రూపాయల నోట్లు, 2000 రూపాయల నోట్లు, 100 రూపాయల నోట్లు భూమిలో నుంచి వచ్చేసినాయి. వీళ్ళు వెళ్ళే దారికి అటు ఇటు. ఇక చూడు, మా ఆదమ్మ చిన్నమ్మ అనుకుంది, రాజు లేదు దేవుడు లేదు, ఈ డబ్బులు కానీ తీసుకెళ్ళానంటే నా అప్పులు పోతాయి, నేను మంచిగా ఇల్లు కట్టుకోవచ్చు, మంచి బిల్డింగ్ కట్టుకోవచ్చు, ఈ రాజు లేడు దేవుడు లేడని చిట్ట చివరికి ఈ డబ్బులన్నీ ఆ ఒల్లో ఈ ఒల్లో ఆ ఒల్లో ఈ ఒల్లో కూర్చుకొని తీస్తా ఉంటే వస్తా ఉంది ధనం. ఒకళ్ళు తీస్తున్నారనుకో, ఆదమ్మ తీసేటప్పటికి ఆ పక్కనున్న మంగమ్మ కూడా ఏం చేస్తుందంటే ఏమను చూసి, అరే రాజు లేడు దేవుడు లేడు, డబ్బు కంటే మనకి ఎక్కువే ఉందని చెప్పేసి ఆ మంగమ్మ కూడా అంతే. మంగమ్మ అలా ఉంటే పురుషులు ఊరుకుంటారా? వెంకటేశ్వరులు ఊరుకుంటామా? డబ్బు కనపడ తలతలలాడే నోట్లు, 500 నోట్లు, 1000 రూపాయల నోట్లు, ఇక ఏముందో చెప్పండి, మంచిగా కుక్కున్నారు. చివరికండి దగ్గర దగ్గరికి వెళ్ళేటప్పటికే మిగిలింది ఎవరో తెలుసా? రాజుగారు రాణిగారే. మిగతా వెంబడిస్తున్న ప్రజలందరూ జారుకున్నారు. రాజుగారు వెనక్క చూడగానే ఎవరూ లేరు, వెనక ఒక రాణిగారే ఉన్నారు. ఏమి రాణి, ఏంటి పరిస్థితి అంటే, ఏముంది రాజా, దేవుడు పెట్టినటువంటి పరీక్షకి లేక సాతాను దేవుని దగ్గర నుంచి తీసుకొని పర్మిషన్ తీసుకొని వాడు పెట్టినటువంటి పరీక్షకి అందరూ వెళ్ళిపోయారు రాజా, నువ్వు నేనే మిగిలాం రాజా అంటే, రాజుగారు అన్నాడంట, రాణి నువ్వన్నా ఎల్లబాకు రాని, చివరికి నేను ఒక్కనే వెళ్తే ఏం బాగు, ఆయన ముఖం చూడలేను నేను. అప్పటికి దేవుడు చెప్పనే చెప్పాడు, అయ్యా నేను చెప్పినా ఒకటే నువ్వు చెప్పినా ఒకటే, అక్కడ నువ్వు చెప్పినా విననటువంటి వాళ్ళు నేను చెప్పినా కూడా కష్టమేనే, ఆ దేవాది దేవుడు చెప్పనే చెప్పాడు. కానీ నేను ఒక్కనే వెళ్ళి ఆయన ముఖం ఏమి చూడను, అమ్మా నువ్వన్నా నాతో రా రాని అని బతిమలాడాడు రాణిని. సరే రాజా నేను వస్తాను తప్పకుండా అంది. కొంచెం దూరం వెళ్ళగానే అందాల మేడ కనపడింది.
అందాల మేడను కట్టాడు దేవుడు, అందాల మేడను అక్కడ ఏర్పాటు చేశాడు. అందాల మేడ ఎలా ఉందంటే రాణిగారి కళ్ళల్లో పడగానే దగ్గ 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 మెరిసిపోతుంది. రాజు లేడు, దేవుడు లేడు, ఇంతకంటే అందాల మేడ నాకెక్కడ దొరికిద్దని కట్టుకున్నటువంటి భార్య అయినటువంటి రాణి కూడా అందాల మేడలోకి వెళ్ళిపోయింది. తీరా దగ్గరికి వెళ్ళిపోయాడు రాజు. ఎల్లగానే దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏంటి రాజా, ఏంది సంగతి అన్నాడు. దేవా, అందరూ వెళ్ళిపోయారయ్యా, ఈ లోక ఆకర్షణలకు వెళ్ళిపోయారు తీసుకొని, కానీ నేను మా రాణి వచ్చామయ్యా అని ఇటు చూడగానే రాణి కూడా లేదు. ఏం రాజా రాణి ఏదంటే, రాణి ఎక్కడ రాణి అంటే అందాల మేడలో ఉండి బాయ్ బాయ్ చెప్తుంది రాజుకి. రాజా ఏమనుకోవద్దు, ఈ అందాల మేడ చాలా అందంగా ఉంది, నాకు నీకంటే దేవుడి కంటే నాకు ఈ అందాల మేడే ఆనందంగా ఉంది, కాబట్టి బాయ్ బాయ్ అని అందాల మేడ మీద నుంచి బాయ్ బాయ్ చెప్పింది రాణి. చివరికి ఎవరు మిగిలారండి దేవుని ముందు? ఒక్క రాజు మిగిలాడండి. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. అందరు వెళ్ళిపోయారు. రాజ్యములో కొన్ని వేల మంది ఉంటే వేల మంది వెళ్ళిపోయారు. చివరికి మిగిలింది రాజే. బాగుందా? ఇది కథే అనుకోండి, కానీ ఇది సత్యం అండి. నేటి దినాల్లో కూడా వెంబడిస్తున్నామని వెళుతున్నటువంటి చాలామంది, లేక మందిరానికి వచ్చి మందిరంలో కూర్చున్న చాలామంది కూడా మరి దేవుని మాట దగ్గరకు వస్తున్నప్పుడు వివిధ రకాలైనటువంటి ఆలోచనలతో, వివిధ రకాలైనటువంటి మరి తలంపులతో ఎంతమంది తీసుకుంటున్నారు మాట? ఎంతమంది దేవుని మాట తీసుకుంటున్నారు? తీసుకున్న వాళ్ళు ధన్యులు. రాజు ఒక్కడే ధన్యుడయ్యాడు. ఏమి శాశ్వతం? ఆ మనుషులు తీసుకున్న వాటిల్లో ఏదన్నా శాశ్వతం ఉందా? వాళ్ళు శాశ్వతంగా ఉన్నారా? కొంతమంది, కొంతవరకే, కొంతకాలమే డబ్బు తీసుకున్న వాళ్ళు కానీ, బంగారం తీసుకున్న వాళ్ళు కానీ, వస్త్రాలు తీసుకున్న వాళ్ళు కానీ. ఈ అందాల మేడ తీసుకుంది అమ్మగారు, ఆ అందాల మేడ శాశ్వతమా? ఆమె శాశ్వతమా? ఎంతవరకు చెప్పండి? కాబట్టి దేవుని మాట చాలా చాలా శ్రేష్టమైనదండి. దేవుడు శ్రేష్టమైన వాడు, శాశ్వత కాలం మనల్ని తన కృపలో నడిపించేవాడు, ఆ నిత్యత్వంలో ఉంచేవాడు, నిత్యత్వంలో కూడా శాశ్వత కాలం మనల్ని ఉంచేవాడు. హల్లెలూయా.